Hi, welcome to Tolly Tube. Jabardasth అని అంటే మనకి అందరికన్నా ముందుగా గుర్తు వచ్చేది Hyper Aadi. Jabardasth షోలో హైపర్ ఆది, రైజింగ్ రాజు జోడీ చేసే స్కిట్లకి ప్రేక్షకులు నీరాజనాలు పడుతున్నారు. ఆ స్కిట్లలో ఆది వేసే పంచులు జడ్జిలతో పాటు అందరినీ కడుపుబ్బా నవ్విస్తున్నాయి. గురువారం అయితే చాలు ప్రతివారు ఆది స్కిట్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. టీవీలోనే కాదు, youtube లో కూడా ఆది స్కిట్ అప్లోడ్ చేసిన గంటలలోనే అవి 1 మిలియన్ వ్యూస్ దాటుతున్నాయి. అంత పవర్ ఉంది ఆది స్కిట్స్కి. అదిరే అభి టీంలో స్కిట్ రైటర్గా మొదలైన ఆది ఆ తరువాత ఆ స్కిట్లలో నటించే స్థాయికి ఎదిగాడు. తరువాత రాజుగారితో జతకట్టి హైపర్ ఆది రైజింగ్ రాజు టీంకు లీడర్ అయ్యాడు. తనదైన శైలిలో పంచులు వేస్తూ స్కిట్లను కొట్టడంలో అందరికన్నా ముందున్నాడు ఆది. ఒక రకంగా ఆది వచ్చాక jabardasth కి క్రేజ్ మరింత పెరిగింది అనడంలో ఎలాంటి తప్పు లేదు. అలాంటిది ఇకపై ఆది jabardasth లో కనిపించడనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ వార్త అందరికీ మింగుడు పడడందైనా కానీ ఇది నిజమే అని అంటున్నాయి బుల్లితెర వర్గాలు. ఆదిని jabardasth నుంచి తొలగించారని కొందరు, కాదు ఆదిని స్వయంగా తప్పుకున్నారని మరికొందరు ప్రచారం చేస్తున్నారు. ఇంతకీ దీని కారణం ఏమిటా అని ఆరా తీస్తే, తాజాగా ఒక స్కిట్ సందర్భంగా ఆదిని ఆడవేషం వేసుకోవాల్సిందిగా ప్రోగ్రాం డైరెక్టర్ చెప్పడంతో అందుకు ఆది నిరాకరించాడని సమాచారం. తాను ఆడవేషం ఎట్టి పరిస్థితుల్లో వేసేది లేదని, కావాలంటే తను ప్రోగ్రాం నుంచి తప్పుకోవడానికి సిద్ధమని నిర్వాహకులతో చెప్పేశాడట ఆది. కొంచెం క్రేజ్ రాగానే ఇలా మాట్లాడడం సరికాదని, కొంచెం హద్దుల్లో ఉండాలని డైరెక్టర్ హెచ్చరించడంతో వీళ్ళిద్దరి మధ్య వాగ్వివాదం జరిగిందని, అది అంతటితో ఆగకుండా ఇంకాస్త పెరిగి ఇప్పుడు ఆది ప్రోగ్రాం నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడిందని సమాచారం. అయితే ఇప్పటి వరకు jabardasth లో నటించిన కమేడియన్స్ అందరూ ఆడవేషంలో కనిపించారని, jabardasth కు వచ్చిన కొత్తలలో ఆది కూడా ఆడవేషం వేసుకున్నాడని, కానీ ఇప్పుడు క్రేజ్ వచ్చాక ఆడవేషం వేయడానికి నిరాకరించి తన తలపొగరు చూపించాడనే విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ గొడవ గనక సద్దుమణగకపోతే ఇప్పటి వరకు చేసిన 4-5 ఎపిసోడ్ల తర్వాత ఆది ఇక jabardasth లో కనిపించకపోవచ్చేమో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.